అయితే ఇలా మన మహిషపట్నంలో ఉన్నటువంటి ఏదైతే కన్వెన్షన్ హాల్ ఉందో ఆ కన్వెన్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఒక పెద్ద మనిషి వచ్చి అక్కడ జర విఠలరెడ్డి సాబ్కు ఒక మాట మాట్లాడంగానే విఠలరెడ్డి వర్గం మొత్తం ఇగో అక్కడ వెళ్ళి అతనికి నిలదీసింది. ఇక నిలదీయంగానే అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అందరిది ఒక లొల్లి మొదలైందన్నమాట. ఇక దాంతో ఆడ ఏమైందంటే మన నారాయణరావు పటేల్ వర్గం వాళ్ళు కూడా లేచి నారాయణరావు పటేల్ జిందాబాద్, నారాయణరావు పటేల్ జిందాబాద్ అన్నారు. ఇక విఠలరెడ్డి వర్గం వాళ్ళు సపోర్ట్ దాకా ఉంటారా? ఇక విఠలరెడ్డి వర్గం మొత్తం వచ్చేసి ఆడ విఠలరెడ్డి సాబ్ జిందాబాద్, విఠలరెడ్డి సాబ్ జిందాబాద్ అనగానే ఆ ఫంక్షన్ హాల్ మొత్తం గుయ్యి ఉన్నది. ఇక ఆ విషయం తెలుసుకున్నటువంటి మన మోయిజ్ భాయ్ గారు కాంగ్రెస్ పార్టీ టౌన్ మన ఏదైతే మైనారిటీ ప్రెసిడెంట్ ఉన్నాడో అతను కోపం కచ్చి ఆడ పోయి చలహట్ వాళ్ళది వీళ్ళది పేరు కాదు, కేవలం కాంగ్రెస్ పార్టీ పేరు తీయాలి, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ అని అక్కడ నిలద ని- నినాదాలు ఇవ్వడం జరిగింది. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఒక వంద నలభై కోట్ల జనాల పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి కేవలం కాంగ్రెస్ పార్టీ పేరు తీయాలని ఆడ మన మోయిజ్ భాయ్ గారు ఇక ఈడ చూడండి, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ అనగానే అందరిగా కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ అని ఆడ అందరు సప్పుడు దాకా కూస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. బయట ప్లీజ్ ఎలా ఉంటే చెప్తారు. బయట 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 అలా మీ కాలు మీ కాలు కూర్చోండి, మీ కాలు కూర్చోండి. దయచేసి. కూర్చోండి.